మీ పాప టెన్త్ స్టేట్ ఫస్ట్ వచ్చిందని మా కాలేజీలో జాయిన్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఫీజులు ఏం కట్టక్కర్లేదండి, మీరు మీ పాపను పంపిస్తే చాలు. బుక్స్ అన్ని ఫెసిలిటీస్ మేమే కల్పిస్తాము. మా అమ్మాయిని చదివించాలనుకోవట్లేదండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇంకెప్పుడు రావద్దు, వెళ్ళండి వెళ్ళిపోండి.
అమ్మా, నిన్ను చూస్తుంటే భయం వేస్తుందమ్మా.
భయపడు
ఎందుకమ్మా ఇంత కోపంగా ఉన్నావు? నన్ను చదివించాలని నీ కల కదమ్మా. నేను డాక్టర్ అవ్వాలని నేను డాక్టర్ అవ్వాలని నీ కల కదమ్మా. ఎందుకమ్మా ఇంత కోపంగా ఉన్నావు?
అమ్మా, ఇది కోపం కాదు బిడ్డ, ఇది కోపం కాదే, నా బాధ తల్లి. నువ్వు పుట్టినప్పుడు మా అమ్మ పుట్టింది నా కడుపునని మురుసుకున్నా తల్లి నేను. నువ్వు మెట్టల సవడితో నా ఇల్లంతా తిరుగుతుంటే లక్ష్మీదేవి నా కడుపును పుట్టిందని సంబరపడిపోయా బిడ్డ నేను. ఇప్పుడు ఇప్పుడు మీ సార్లు వచ్చినారే, ఆ సార్లు కూడా నిన్ను బాగా చదివింది మీ అమ్మాయి స్టేట్ ర్యాంక్ అంటుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా తల్లి. నిజంగా నా జన్మ ధన్యం అనుకుంటున్నా తల్లి. సరస్వతీదేవి నా కడుపును పుట్టింది అనుకుంటున్నా తల్లి. కానీ నిన్ను పంపించాలంటే నాకేడుపు వస్తుంది. ఈ సమాజంలోకి నిన్ను చదివించాలంటే, నిన్ను పంపించాలంటే నాకు కడుపు కోత పడుతుందేమోనని భయం వేస్తుంది తల్లి. ఈ సమాజంలో మనుషులు రాక్షసుల్లాగా, మృగాల్లాగా ఆడపిల్లని బలి తీసుకుంటుంటే భయం వేస్తుంది తల్లి. రోజు పేపర్ చూడాలంటే వణుకు పుడుతుందమ్మా. ఎక్కడ ఏ ఆడపిల్ల మీద అఘాయిత్యం జరుగుతోంది అని చదవాలంటే భయం వేస్తుంది తల్లి. నాకు భయం వేస్తుంది బిడ్డ, నాకు. అమ్మా, పసిపిల్లల దగ్గర నుంచి కన్న పిల్లల వరకు ఎవరిని వదలట్లేదే. జనాలు కామంతో కళ్ళు మూసుకొని మృగాల్లాగా మీద పడుతున్నారే, తోడేళ్ళలాగా కాల్చుకు తినేస్తున్నారే ఆడపిల్లల్ని. అమ్మా, నాకు భయం వేస్తుంది నిన్ను చదివించాలంటే. అమ్మా, నాది భయం, నాది భయం తల్లి నిన్ను చదివించాలంటే. నువ్వు బయటికి వెళ్ళిన క్షణం నుంచి ఇంటికి వచ్చిందాకా అమ్మా నువ్వు ఎలా వస్తావోనని నా ప్రాణాల్లో గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నా తల్లి నేను.
భయం వేస్తుంది తల్లి నిన్ను చదివించాలంటే, గడప దాటి ఆడపిల్లని బయటికి పంపించాలంటే భయం వేస్తుంది తల్లి నాకు. ఈ సమాజం మారిద్దా? అయ్యా కొడుకా, నీవు రోడ్డు మీద పది దాటితే ఉండమాకే. ఏ ఆడపిల్ల నీకు కనపడినా తోడబుట్టిన చెల్లెని గుర్తు పెట్టుకో కొడుకా, గుర్తు పెట్టుకో. ఏ ఆడ మనిషిని చూసినా కన్న తల్లు నన్ను గుర్తు పెట్టుకో కొడుకా. కసాయి వాడిలాగా కామంతో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయకు కొడకా అని చెప్తా తల్లి నేను అన్నయ్యకి. అమ్మా చెప్తా, సరే తల్లి సరే, ఆత్మస్థైర్యంతో నువ్వు ముందుకుండు తల్లి, ఆత్మస్థైర్యంతో నువ్వు ముందుకెళ్ళు తల్లి, ధైర్యం నింపుకొని నీ జీవితాన్ని నువ్వే నిలబెట్టుకో తల్లి, నిలబెట్టుకో.
నేనేం చేయనమ్మా, భయపడకు. నేను బాగా చదువుకుంటానమ్మా, నన్ను చదివించమ్మా.